అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు కోసంగా ఇవాళ అటు సిఆర్డిఏ కానీ అటు కూటమి ప్రభుత్వం కానీ కీలకంగా కొన్ని ముందడుగులు వేసిందండి. పల్నాడు జిల్లాకు సంబంధించి పన్నెండు గ్రామాలు ఇరవై గెజిట్ నోటిఫికేషన్ వదిలింది పన్నెండు గ్రామాలకు సంబంధించి. అయితే ఆ గ్రామంలోని రైతులకి భూములకి ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఇరవై ఒక్క రోజుల్లో మీరు మళ్ళీ భూసేక అదే ఛాన్స్ ఇచ్చారు, ఇరవై ఒక్క రోజు అభ్యంతరాలు ఉంటే తెలుపుకోమని చెప్పేసి. ఇప్పుడు మనం దాని విషయం పూర్తిగా తెలుసుకుందాం. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి భూసేకరణ అయితే కీలకంగా ముందడుగు పడిందని చెప్పాలి. ఇవాళ పల్నాడు జిల్లాలో పన్నెండు గ్రామాలకు కేంద్ర ప్రభుత్వం గెజిటెడ్ ప్రచురించింది. రైతులు అభ్యంతరాలు ఇరవై ఒక్క రోజుల్లో తెలుపుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే అమరావతి చుట్టూ రవాణా సౌకర్యం మెరుగుపడి నగరం మరింత అభివృద్ధి చెందుతుంది. మిగిలిన జిల్లాల గెజిట్లు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. ఇటీవలే గుంటూరు జిల్లాలో కూడా భూసేకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుపై ఇదే కీలకమైన అప్డేట్ ఇవాళకి. పల్నాడు జిల్లాలో మాత్రం ప్రస్తుతానికి భూసేకరణపై గెజిటెడ్ విడుదల చేశారు. రెండు మండలాల్లో పన్నెండు గ్రామాల్లో భూసేకరణ జరపాలని నిర్ణయం తీసుకున్నారు. మిగతాటి ఈ నెల ఆఖరి లోపల కొలిక్కి వస్తాయని చెప్తున్నారండి. అయితే పల్నాడు జిల్లాలోని రెండు మండలాల్లోనే ప్రస్తుతానికి పన్నెండు గ్రామాల్లో భూసేకరణకు కేంద్రం గెజిట్లను ప్రకటించింది. ఈ గెజిటల్లో రైతుల పేర్లు, సర్వే నెంబర్లు, భూసేకరణ అవసరాన్ని వివరిస్తూ నోటిఫికేషన్ త్రీ ఏ ఫామ్లో పేర్కొన్నారు. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ నేషనల్ హైవే అధికారులు ఒకటి రెండు రోజుల్లో ఈ గెజిటెడ్ను ప్రకటన రూపంలో దినపత్రికల్లో కూడా అచ్చువేస్తారట. అమరావతి ఓఆర్ఆర్కు సంబంధించి భూసేకరణ ప్రక్రియకు సంబంధించి అభ్యంతరాలు ఉంటే కనుక రైతులు ఇరవై ఒక్క రోజుల్లో భూసేకరణ అధికారికి సంబంధించి భూసేకరణలో అది కొంతమంది అధికారులు నియమిస్తారు, వారికి తెలియజేయవచ్చు. ఆ తర్వాత వారు అభ్యంతరాలను పరిశీలించి అధికారులు నిర్ణయం తీసుకుంటారు. కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయాలను ఈ గెజిటెడ్ కాపీలు అచ్చు వేసి అందుబాటులో పెడతారు. ఈ ప్రక్రియ పూర్తయితే అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణం వేగవంతం అవుతుంది. భూసేకరణ ప్రక్రియ లేటు, ఇది అయిపోగానే కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి బడ్జెట్ని కేటాయించి ఉంది. ఈ ప్రాజెక్టు ద్వారా అమరావతి చుట్టూ మెరుగైన రవాణా సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయని చెప్తా ఉన్నారు. అయితే నూట తొంభై కిలోమీటర్ల పొడవైన ఆరు వరుసలుగా ఈ యొక్క నిర్మాణాన్ని నిర్మిస్తారు. ఈ ప్రాజెక్టులో భాగంగా మొదలు తెనాలి సమీపంలోని నందివెలుగు దగ్గర మొదలయ్యి కోల్కతా చెన్నై హైవేలో కాజా వరకు పదిహేడు కిలోమీటర్లు పైబడి ఒక లింక్ రోడ్డు వస్తుంది.
నారాకోడూరు నుంచి గుంటూరు శివారులోని బుడంపాడు వరకు ఐదు కిలోమీటర్ల పైబడే ఒక లింక్ రోడ్డు నిర్మాణం చేపడతారు. ఓఆర్ఆర్కు సంబంధించి ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో సంబంధించి గెజిటెడ్ ప్రచురణ పూర్తవగా ఏలూరు జిల్లాది ఈ వారంలో విడుదల కాబోతోంది. అయితే మిగిలిన జిల్లాలు ఈ నెలాఖరు లోపల పూర్తి అవుతాయని చెప్తా ఉన్నారు. భూసేకరణకు సంబంధించి ప్రతి గ్రామంలోని సర్వే నెంబర్ల వారీగా భూమి వివరాలను సేకరిస్తారు. రైతుల పేర్లను కూడా నమోదు చేస్తారు. ఆ తర్వాత క్షేత్రస్థాయి సర్వే చేసి పెగ్ మార్కింగ్ వేస్తారు. ఈ పెగ్ మార్కింగ్ ద్వారా ఎంత భూమిని సేకరించారో స్పష్టంగా తెలుస్తుంది. ఈ సమాచారంతోనే త్రీ డి నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఈ నోటిఫికేషన్ తర్వాత భూసేకరణ ప్రక్రియ అధికారికంగా పూర్తి అయిపోయినట్టు చెప్తారు. ఈ ఓఆర్ఆర్ నిర్మాణం పూర్తయితే అమరావతి నగరం మరింత అభివృద్ధి చెందుతుందని కేంద్ర ప్రభుత్వం అమరావతి చుట్టూ రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయని, ముఖ్యంగా వివిధ జిల్లాల మధ్య రాకపోకలు సులభతరం అవుతాయని, ఈ ప్రాజెక్టు కోసం భూసేకరణ ప్రక్రియ వేగవంతం జరుగుతుందని, గెజిట్ ప్రచురణ పూర్తయిన తర్వాత భూసేకరణకు సంబంధించిన తుది ప్రక్రియ మొదలవుతుందని చెప్తున్నారండి. ఏదేమైనా amaravati orr విషయంలో మరొక అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.